హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సత్యాన్ని పరిశీలిద్దాం. నువ్వు ప్రతిరోజూ జీవిస్తున్నావు, కానీ ఎప్పుడూ నీ జీవితాన్ని చూడవు. మనస్సు ఆటలు అర్థమైన రోజు నీలో మార్పు ప్రారంభమవుతుంది. గౌతమ బుద్ధుడు ఇలా అన్నాడు, మనిషి తన మనస్సు చేతే బంధించబడతాడు, మనస్సు చేతే విముక్తి పొందగలడు. ఇది ఆధ్యాత్మిక కాన్సెప్ట్ కాదు, ఇది వాస్తవం. మనందరము అనుకుంటాం, మనం ఆలోచిస్తున్నాం, నిర్ణయాలు తీసుకుంటున్నాం, ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అని ఎంచుకుంటున్నామని. కానీ కొంచెం నిజాయితీతో నీ లోపల చూస్తే ఒక కఠిన సత్యం కనిపిస్తుంది. చాలాసార్లు మనం ఆలోచించము, మన ఆలోచనలే మనల్ని నడిపిస్తాయని. ఇది మనస్సు మొదటి లోతైన మోసం. మనస్సు ఎప్పుడూ ముందుకు వచ్చి ఇప్పుడు నేను నిన్ను కంట్రోల్ చేస్తున్నా అని చెప్పదు. అది సున్నితంగా వెనక్కి తగ్గి ప్రతిదీ మన నియంత్రణలో ఉందనే భ్రమను కలిగిస్తుంది. బుద్ధుడు దీన్ని అభిజ్ఞాన అంటే అవేర్నెస్ లేకుండా జీవించడం అని పిలిచాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఏ ఊరి నుండి వీడియో చూస్తున్నారు కామెంట్లో చెప్పండి. కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. గౌతమ బుద్ధుడు చెప్పేవాడు, ప్రపంచంలోని కఠిన యుద్ధం బయట కాదు, మన మనస్సులోనే జరుగుతుంది. ఈ యుద్ధంలో గెలిచినవాడు ప్రపంచాన్ని జయించాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం మతం గురించి మాట్లాడట్లేదు. బుద్ధుడన్నాడు, మనస్సును అణచివేయద్దు, దానితో పోరాడద్దు, కేవలం మేలుకో. మేలుకోవడం అద్భుతం కాదు, మిస్టికల్ అనుభవం కాదు, కేవలం ప్రతి ఆలోచన నిజం కాదని చూడడమే. ఇదే ముఖ్య విషయం. మనం ఆలోచిస్తున్నామని అనుకుంటాం, నిజానికి మనల్ని ఆలోచనలే ఆలోచిస్తున్నాయి. ఇది అర్థమయ్యే వరకు మనస్సు నీకు యజమానిగా ఉంటుంది. అర్థమైనప్పుడు ఒక కొత్త ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది. మనస్సు నన్ను నియంత్రిస్తుందంటే ఎందుకు? అలవాట్లు, భయాలు, అటాచ్మెంట్ల వల్లనా? కానీ అంతకు ముందు మొదటి మోసం ఎక్కడ జరిగిందో అర్థం చేసుకోవడం అవసరం. ఈ అవగాహన వచ్చినప్పుడు మనస్సు తదుపరి ట్రిక్స్ నెమ్మదిగా వెల్లడవుతాయి. మనస్సు నన్ను నియంత్రిస్తుందనే అవగాహన కొంచెం స్పష్టమైన వెంటనే మరో లోతైన సత్యం నెమ్మదిగా బయటపడుతుంది. ఈ సత్యం ఏ పుస్తకంలోనూ దాగిలేదు. ఇది నీ రోజువారీ జీవితంలో ఉంది. నీ ప్రతి అల్లరిలో, ప్రతి కోరికలో, ప్రతి నిద్రలేని రాత్రిలో ఉంది. మనస్సు కేవలం నిన్ను నియంత్రించదు, అది నిన్ను కాలంలో తిరగనిస్తుంది. గౌతమ బుద్ధుడు దీన్ని చాలా ప్రశాంతంగా చెప్పాడు. మనస్సు గతంలో ఇరుక్కుని ఉంటుంది, లేదా భవిష్యత్తులో మునిగిపో ఉంటుంది, ప్రజెంట్లో అరుదుగా ఉంటుంది. ఇక్కడే మనస్సు రెండో, బహుశా అతి తెలివైన ట్రిక్ ప్రారంభమవుతుంది. కాలం భ్రమ. నీ జీవితాన్ని జాగ్రత్తగా చూడు. శరీరం ఇక్కడ ఉంది, కాని మనస్సు ఎక్కడా? కొన్నిసార్లు వెనక్కి, కొన్నిసార్లు ముందుకు, కొన్నిసార్లు పాత జ్ఞాపకంలో పోయి, కొన్నిసార్లు భవిష్యత్ ఆందోళనలో తిరుగుతుంది. ఈ రోజు సైకాలజీ స్పష్టంగా చెబుతోంది, మనిషి మనస్సు ప్రజెంట్ కోసం తయారు కాలేదు, అది డేంజర్ను గుర్తించడానికి తయారయింది. అందుకే గత తప్పులు తవ్వుతుంది లేదా భవిష్యత్తును భయపెడుతుంది. బుద్ధుడు దీన్ని చాలా కాలం క్రితమే గుర్తించాడు. ఆయన అన్నాడు, పోయినదాన్ని పట్టుకోవడం దుఃఖం, ఇంకా రానిదాన్ని ఆలోచించడం ఆందోళన. మనస్సు రెండింటినీ ఇష్టపడుతుంది. ఎందుకంటే గతం, భవిష్యత్తులో స్టోరీలున్నాయి, డ్రామా, ఎమోషన్స్. ప్రజెంట్లో కేవలం శాంతి ఉంది. మనస్సు శాంతిని కోరదు. మనస్సు డ్రామాను కోరుకుంటుంది, శాంతిని కాదు. నువ్వు గమనించి ఉంటావు, ప్రతిదీ బాగానే ఉన్నా మనస్సు ఏదో ఆందోళన కనిపెడుతుంది. అంతా బాగానే ఉంది, కానీ ఎందుకో తెలియదు నాకు బాగాలేదు. ఈ వాక్యం చాలా చెబుతోంది. సైకాలజీ దీన్ని రూమినేషన్ అంటుంది. ఒకే విషయాన్ని మళ్లీ మళ్లీ తిరగేయడం. ఈవెంట్ అయిపోయింది, కానీ మనసు వదలదు. ఎవరో ఏదో అన్నారు, చిన్న తప్పు జరిగింది, ఎవరో ఓవర్లుక్ చేశారు, ఆ క్షణం అయిపోయింది, కానీ మనసు మళ్లీ మళ్లీ రీలీవ్ చేస్తుంది. బుద్ధుడన్నాడు, గతాన్ని మళ్లీ మళ్లీ మనసులోకి తెచ్చుకుంటే అది నొప్పి అవుతుంది, జ్ఞాపకం కాదు. ఇక్కడే రిగ్రెట్ వస్తుంది, గిల్ట్ వస్తుంది. మనసంటుంది, అలా చేయకుండా ఉండేది, ఆ మాటలు అనకుండా ఉండేది, అలా ఉండకుండా ఉండేది. సైకాలజీ చెబుతుంది, ఇది మనసు ప్యాటర్న్, నెగటివ్ బయాస్. మనసు నెగటివ్ విషయాల్ని లోతుగా పట్టుకుంటుంది. భయం, ఆందోళన, కోపం బయటి శత్రువులు కాదు, ఒకే ఈవెంట్ ఫలితం కాదు. రోజువారీ అనుభవాల నుంచి నెమ్మదిగా ఏర్పడతాయి. ఎవరూ వినలేదు, ఎవరూ అర్థం చేసుకోలేదు, ఎవరో నీ కష్టాన్ని ఓవర్లుక్ చేశారు, ప్రియమైన వాడు మాటలు చెప్పాడు, అది గుండెలో ముల్లులా గుచ్చుకుంది. ఇన్సిడెంట్ చిన్నది, కాని మనసు దాని నుంచి పెద్ద స్టోరీ సృష్టించింది. సైకాలజీ చెబుతుంది, మనసు ప్రతి అనుభవాన్ని రా ఫామ్లో ఉంచదు. అనుభవానికి అర్థమిస్తుంది, లేబుల్ పెడుతుంది. ఆ లేబుల్ను తన ఐడెంటిటీ చేసుకుంటుంది. ఇక్కడే భయం పుడుతుంది, యాంగ్జైటీ ఆకారం తీసుకుంటుంది, కోపం రూట్ వేస్తుంది. గౌతమ బుద్ధుడు కూడా ఇదే అంటాడు, కాని మాటలు వేరు, దృక్పథం లోతు. బుద్ధుడు అంటాడు, దుఃఖానికి కారణం పరిస్థితులు కాదు, సృష్టి. అనుభవానికి మనసు ఏర్పరిచే క్లింగింగ్. ఆ క్లింగింగ్, నాకు ఇలా జరగకూడదు, నేను ఎందుకిలా ఉన్నా, ప్రజలు నాతో ఎందుకిలా చేస్తారు అని. ఇప్పుడు ఎంటాంగిల్డ్ రిలేషన్షిప్స్ నొప్పి ఆలోచించు. అతి పెద్ద హర్ట్ ఎక్కడ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువో అక్కడ వస్తుంది. అమ్మ, నాన్న, పార్ట్నర్, ఫ్రెండ్, ఫ్యామిలీ. ఎక్స్పెక్టేషన్స్ నెరవేరనప్పుడు నొప్పి బిహేవియర్ నుంచి మాత్రమే రాదు, మనసు త్వరగా సృష్టించే నేరటివ్ నుంచి వస్తుంది. నేను ఇంపార్టెంట్ కాదు, నన్ను అర్థం చేసుకోరు, నేను ఎప్పుడూ ఒంటరినే. సైకాలజీ దీన్ని ఐడెంటిటీ ట్రామా అంటుంది. సెల్ఫ్ ఇమేజ్ మీద అటాక్. మన సెల్ఫ్ ఇమేజ్ షాటర్ అయినప్పుడు మనసు తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొన్నిసార్లు కోపమవుతుంది, కొన్నిసార్లు భయం, కొన్నిసార్లు రెండు. గౌతమ బుద్ధుడు ఇక్కడ ఒక అద్భుతమైన అబ్జర్వేషన్ చేస్తాడు. ఆయనంటాడు, నిన్ను హర్ట్ చేయలేదు, నీ ఐడెంటిటీకి థ్రెట్ వచ్చింది. ఐడెంటిటీ ఒక ఐడియా, నిజం కాదు. కానీ మనసు అక్కడ ఆగదు. అది కంపేర్ చేయడం మొదలు పెడుతుంది. నేను వీక్, నేను యాంగ్రీ, నేను సాడ్, నేను అలాంటి వాడినే. ఇది అతి డేంజరస్ ప్లేస్. గౌతమ బుద్ధుడు దీన్ని ఇగ్నోరెన్స్ అంటాడు. అధ్యాన అంటే మనసు తన తాత్కాలిక ఫీలింగ్స్ను పర్మనెంట్ ఐడెంటిటీ చేసుకునే ఇగ్నోరెన్స్. బుద్ధుడంటాడు, నువ్వు సాడ్ కావు, సాడ్నెస్ నీలో ఉద్భవిస్తుంది. నువ్వు యాంగర్ కావు, యాంగర్ నీలో వచ్చి పోతుంది. కానీ నేను సాడ్ అన్నప్పుడు సాడ్నెస్ కేవలం ఫీలింగ్ కాదు, అది నేనే అవుతుంది. ఇక్కడే ఈగో స్టోరీ మొదలవుతుంది. ఈగో అంటే ప్రైడ్ కాదు, ఈగో అంటే వాయిస్. ప్రతి అనుభవాన్ని నాతో కనెక్ట్ చేస్తుంది. నా గౌరవం, నా అవమానం, నా ప్రేజ్, నా ఓటమి, నా విక్టరీ. సైకాలజీ చెబుతుంది, ఈగో ఒక నేరేటివ్, మనసు తనకు తాను చెప్పుకునే నిరంతర స్టోరీ. ఈ స్టోరీలో ప్రతి కాంప్లిమెంట్ జాయ్ అవుతుంది, ప్రతి ఇన్సల్ట్ పాయిజన్. ఎవరో ప్రైజ్ చేస్తే గుండె ఉబ్బుతుంది, క్రిటిసైజ్ చేస్తే గుండె పగిలిపోతుంది. కానీ రెండు సిచ్యువేషన్లలో నీ శాంతిని ఎవరో చేతుల్లో పెడతావు. గౌతమ బుద్ధుడు ఇక్కడ చాలా సింపుల్గా మాట్లాడతాడు. ఆయనంటాడు, ప్రైజ్ ఒక బంధం, ఇన్సల్ట్ ఒక బంధం. ఎందుకంటే రెండూ ఈగోను స్ట్రెంగ్తన్ చేస్తాయి. ఈగో స్ట్రెంగ్తన్ అయితే దుఃఖం పొటెన్షియల్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఒక చాలా లోతైన పాయింట్ వస్తుంది. మనసును ఎనిమి అని పిలవం. సైకాలజీ కూడా కాదు, బుద్ధుడు కూడా కాదు. రెండూ మనసును ఒక ప్రాసెస్గా చూస్తాయి. మనసు జాబ్ ఆలోచించడం, కంపేర్ చేయడం, స్టోరీ సృష్టించడం. తప్పు మనసులో లేదు, పర్సెప్షన్లో ఉంది. సైకాలజీ దీన్ని అబ్జర్వర్ సెల్ఫ్ అంటుంది. ఆలోచనను అబ్జర్వ్ చేయగలిగే భాగం, ఎమోషన్ ఫీల్ చేయగలిగే భాగం.
కానీ వాటిలో లాస్ట్ కాకుండా. ఆలోచనలు తనకు వస్తున్నాయి, తాను ఆ ఆలోచనలు కాదు అని తెలిసినప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. గౌతమ బుద్ధుడు దీన్ని విట్నెసింగ్ ఆర్ట్ అంటాడు. అబ్జర్వ్ చేయడం ఆర్ట్. పోరాడకుండా, అణచివేయకుండా, పారిపోకుండా, కేవలం అబ్జర్వ్ చేయడం. ఇలా ఏదో ఒకటి మళ్లీ మళ్లీ ఆలోచిస్తూ ఉంటే, ఫెయిల్ అయితే, ప్రజలు నవ్వితే మనస్సు డేంజర్ వస్తుందని ఫీలవుతుంది. డేంజర్ ముందు మనస్సు జాబ్ నిన్ను భయపెట్టడం, శాంతించడం కాదు. అందుకే ఓవర్ థింకింగ్ యాక్చువల్గా ఎక్సెసివ్ థింకింగ్ కాదు, నిరంతరం డేంజర్ సెన్స్. అందుకే ఓవర్ థింకర్ ఎప్పుడూ ఫ్రోజన్గా ఉంటాడు. మనస్సు ఎప్పుడూ అలర్ట్లో ఉంటుంది. సైకాలజీ స్పష్టంగా చెబుతుంది, రెస్ట్ లేని మనస్సు నెమ్మదిగా తనకు తానే వ్యతిరేకంగా పనిచేయడం మొదలుపెడుతుంది. ఇంకో లోతైన విషయం అర్థం చేసుకో. మనస్సుకు ఆలోచన మరియు రియాలిటీ మధ్య తేడా తెలియడం కష్టం. నువ్వు మళ్లీ మళ్లీ ఒక భయాన్ని ఇమాజిన్ చేస్తే మనస్సు దాన్ని రియల్ అనుభవంగా అంగీకరిస్తుంది. అందుకే కేవలం ఆలోచించినా గుండె వేగంగా కొట్టుకుంటుంది, చెమట పడుతుంది, పానిక్ ఫీల్ అవుతుంది. మనస్సు రియలా ఇమాజినరీనా అని అడగదు, కేవలం రియాక్ట్ అవుతుంది. నెగిటివ్గా ఆలోచిస్తూ రోజులు గడిపితే మనస్సు అలిసిపోతుంది, శరీరం అలిసిపోతుంది, కానీ ప్రాబ్లం ఉన్నట్టే ఉంటుంది. సైకాలజీ దీన్ని రూమినేషన్ అంటుంది. రిజల్ట్ లేకుండా ఒకే విషయాన్ని మళ్లీ మళ్లీ రిపీట్ చేయడం.
రూమినేషన్ డిప్రెషన్ మరియు యాంగ్జైటీకి రూట్. బుద్ధుడు మాటలు ఇక్కడ సైన్స్తో రెజనేట్ అవుతాయి. బుద్ధుడన్నాడు, పోయిన దాన్ని డ్వెల్ చేయడం దుఃఖం, ఇంకా రాని దాన్ని భయపడడం దుఃఖం. మోడర్న్ టర్మ్స్లో క్యూర్ మనస్సును గతం, భవిష్యత్తు నుంచి ప్రెజెంట్కు షిఫ్ట్ చేయడంలో ఉంది. అందుకే శ్వాస మీద ఫోకస్ చేస్తే మనస్సు నెమ్మదిగా సర్వైవల్ మోడ్ నుంచి క్రియేటివ్ మోడ్కు మారుతుంది. సైకాలజీ దీన్ని నర్వస్ సిస్టమ్ రెగ్యులేషన్ అంటుంది. నీ ఫ్రైడ్ నర్వ్స్ నెమ్మదిగా శాంతించడం మొదలుపెడుతుంది. అలా జరిగినప్పుడు ఆలోచనలు మారడం మొదలుపెడతాయి. ప్రాబ్లం అదే ఉంటుంది, కానీ దాని బర్డన్ తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రాబ్లం అవ్వవు, ప్రాబ్లంను అబ్జర్వర్ అవుతావు. ఇక్కడే ఈ ఫ్రేజ్ జీవంతమవుతుంది. నేను ఆలోచిస్తున్నా, కానీ నేను ఆలోచన కాదు. ఇది కేవలం స్పిరిచువల్ విషయం కాదు, ఇది లోతైన సైకలాజికల్ ట్రూత్. ఒకడు తన ఆలోచనల నుంచి డిస్టెన్స్ చేసుకున్నప్పుడు మనస్సు మొదటిసారి ఫ్రీ ఫీల్ అవుతుంది. ఫ్రీ మనస్సు సొల్యూషన్స్ కనిపెడుతుంది. అందుకే శాంతంగా ఉండేవాళ్లు తక్కువ ఆలోచించరని కాదు, వాళ్లు సరైన దిశలో ఆలోచిస్తారు. షార్ప్ మనస్సు అంటే ఎప్పుడూ రన్ అవుతూనే ఉండేది కాదు, అవసరమైనప్పుడు మాత్రమే పనిచేసేది. అందుకే శాంతంగా ఉండేవాళ్లు తక్కువ మాట్లాడతారు, కానీ మాట్లాడితే ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ల మనస్సు క్లారిటీతో పనిచేస్తుంది, భయంతో కాదు. ఆలోచనలు ఆపలేకపోతే దానికి సరైన దిశ ఎలా ఇవ్వాలి? ఆలోచనలు ఆపలేకపోతే దాన్ని అణిచివేయడం అతిపెద్ద తప్పు. సైకాలజీ చెబుతుంది, ఫోర్స్గా అణిచిన ఆలోచన మరింత స్ట్రాంగ్గా తిరిగి వస్తుంది. అందుకే ఆలోచించడం ఆపు అనేవాళ్లు అజానతలో మనస్సుతో బ్యాటిల్ మొదలు పెడతారు. మనిషి మనస్సుతో బ్యాటిల్లో ఎప్పుడూ గెలవలేడు. అందుకే బుద్ధుడన్నాడు, ఆలోచనలు ఆపొద్దు, కేవలం అబ్జర్వ్ చేయి. ఎందుకంటే అబ్జర్వ్ చేసినది నెమ్మదిగా వీక్ అవుతుంది. ఇప్పుడు నీ దైనందిన జీవితం ఆలోచించు. నీ మనస్సు రాత్రి నిద్రపోయే టైంలో ఎక్కువ పనిచేస్తుందెందుకు? ఎందుకంటే రోజంతా పరిగెత్తుతూ వర్క్లో మునిగి మొబైల్లో పోయి ఉంటావు, కానీ మనస్సును ఎప్పుడూ మీట్ కాలేవు. శాంతి దొరక వెంటనే ఆలోచనలు ఇప్పుడు మా టర్న్ అంటాయి. సైకాలజీ దీన్ని అన్ప్రాసెస్డ్ థాట్స్ అంటుంది. అంటే నువ్వు గమనించకుండా పోస్ట్పోన్ చేసిన ఆలోచనలు. పోస్ట్పోన్ అయినవే రాత్రి నాయిస్ చేస్తాయి. ఇక్కడే ఓవర్ థింకింగ్ మొదలవుతుంది. ఇంకో లోతైన విషయం అర్థం చేసుకో. మనస్సుకు ప్రాబ్లమ్స్ కంటే అన్సర్టినిటీ ఎక్కువ ట్రబుల్. నొప్పి ఎప్పుడు అయిపోతుందో ఖచ్చితంగా తెలిస్తే నొప్పినైనా భరించవచ్చు. కానీ తరువాత ఏమవుతుందో తెలియనప్పుడు మనస్సు స్టోరీలు సృష్టించడం మొదలుపెడుతుంది. మనస్సు సృష్టించే స్టోరీలు చాలాసార్లు భయంగా ఉంటాయి. అందుకే ఎక్కువ ఆలోచించేవాళ్లు ఎప్పుడూ లూజ్ అవుతారు.
ప్రజెంట్ ఎనర్జీని భవిష్యత్తు ఇమాజిన్ చేయడంలో వేస్ట్ చేస్తారు. జీవించేవాళ్లు సాధిస్తారు. జీవించడమంటే ఫన్ చేయడం కాదు, మొమెంట్లో ఉండడం. సైకాలజీ చెబుతుంది, ప్రజెంట్లో ఉన్నప్పుడు మనస్సు ఆటోమేటిక్గా శాంతి అవుతుంది. ప్రజెంట్లో డేంజర్ లేదు. డేంజర్ ఎప్పుడూ గతంలో లేదా భవిష్యత్తులో ఉంటుంది. ఇక్కడే బుద్ధుడు టీచింగ్స్ చాలా సైంటిఫిక్ అవుతాయి. ఆయనన్నాడు, దుఃఖం ఆలోచనల్లో లేదు, వాటికి క్లింగ్ అవడంలో ఉంది. ఒక ఆలోచన వచ్చి నువ్వు పట్టుకోకపోతే అది తనంతట తాను పోతుందని ఊహించు. రోడ్డు మీద వెహికల్ పాసైనట్టు. నువ్వు దాన్ని చేస్ చేయవు, కేవలం చూస్తావు.
కానీ మనసు వెహికల్ పాస్ అయితే మనం దానిలో ఎక్కేస్తాం. అప్పుడు ఆ వెహికల్ మనల్ని దూరంగా తీసుకెళ్లి కన్ఫ్యూజ్డ్, భయంగా, యాంగ్జియస్గా వదిలేస్తుంది. అందుకే షార్ప్ మనస్సు శాంతంగా ఉండేది. శాంత మనస్సు ప్రతి వెహికల్లో ఎక్కదు. ఏది శ్రద్ధ పెట్టాలి, ఏది వదలాలి ఎంచుకుంటుంది. ఇప్పుడు ఒక చాలా సూక్ష్మమైన కానీ పవర్ఫుల్ పాయింట్ అర్థం చేసుకో. సైకాలజీ చెబుతుంది, నువ్వు ఏది శ్రద్ధ పెడతావో అది గ్రో అవుతుంది. భయం మీద ఫోకస్ చేస్తే భయం పెరుగుతుంది. ల్యాక్ మీద ఫోకస్ చేస్తే ల్యాక్ ఫీల్ అవుతుంది. కానీ కేవలం అబ్జర్వ్ చేయడం కల్టివేట్ చేస్తే మనస్సు ఫ్యూయల్ లూజ్ అవుతుంది. ఫ్యూయల్ లేకుండా ఆలోచనలు దూరం పోవు. ఇదే బుద్ధుడు ఎపిటోమ్. ఆయన మౌనంగా ఉన్నాడు, ఏమీ చెప్పడానికి లేదని కాదు, ప్రతి ఆలోచనకు రెస్పాండ్ చేయాల్సిన అవసరం లేదని తెలుసు కాబట్టి. ఈరోజు మనుషులు ఎక్కువగా నేర్చుకోవాల్సింది ఇదే. ప్రతి మెసేజ్కు రెస్పాన్స్ అవసరం లేదు. ప్రతి ఆలోచనకు సొల్యూషన్ అవసరం లేదు. ప్రతి భయానికి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. కొన్ని విషయాల్ని పాస్ అవ్వనివ్వడం ఒక ఆర్ట్. ఈ ఆర్ట్ నేర్చుకున్నాక మనస్సు నీ సర్వెంట్ అవుతుంది, మాస్టర్ కాదు. ఇక్కడే నెక్స్ట్ డోర్ ఓపెన్ అవుతుంది. ఆలోచనల్ని అబ్జర్వ్ చేసినప్పుడు అలవాట్లు మారడం మొదలవుతాయి. అలవాట్లు మారినప్పుడు నీ పూర్తి జీవితం కొత్త టర్న్ తీసుకుంటుంది. ఒకడు తన ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం నేర్చుకున్నప్పుడు ఒక వింత ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. బయట ఏమీ మారదు, ప్రజలు అదే, ప్రాబ్లమ్సు అదే. కానీ లోపల ఏదో అన్రావెల్ అవుతుంది. ఆలోచనలు వస్తాయి, కాని గతంలా స్టిక్ కావు. భయం. ఇప్పుడు నీ రోజువారీ అనుభవంలో చూడు. ఒక ఆలోచన వస్తుంది, నేను సరిపోను. గతంలో ఏమవుతుంది? నువ్వు అంగీకరిస్తావు. తర్వాత రెండో ఆలోచన, అందుకే ప్రజలు నన్ను తేలిగ్గా తీసుకుంటారు. మూడోది, ఇది ఎందుకు ఎప్పుడూ నాకే జరుగుతుంది? నిమిషాల్లో నీ పూర్తి పర్సనాలిటీ ఆ ఒక్క ఆలోచన చుట్టూ తిరుగుతుంది. కానీ నువ్వు ఆలోచిస్తున్నావు కానీ ఆలోచన కావు అని అర్థమైనప్పుడు ఆ ఆలోచన కేవలం క్లౌడ్ అవుతుంది, వచ్చి ఉండిపోతుంది. నువ్వు ఆకాశంగా ఉంటావు. బుద్ధుడు ఆలోచనలు అయిపోతాయని ఎప్పుడూ చెప్పలేదు. ఐడెంటిటీ బ్రేక్ అవుతుందని చెప్పాడు. ఐడెంటిటీ బ్రేక్ అయినప్పుడు దుఃఖం రూట్ విధరవుతుంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకో. మనిషి మనస్సు రెండు విషయాలతో డ్రైవ్ అవుతుంది, అలవాటు మరియు శ్రద్ధ. అలవాటు ఎక్కడికి పోతుందో జీవితం అక్కడికి పోతుంది. కాని అలవాట్లు తమంతట తమకు ఏర్పడవు. ఒకే ఆలోచనను రోజూ రోజూ అంగీకరించడం వల్ల ఏర్పడతాయి. నీ భయాల్ని నమ్ముతూ ఉంటే భయం అలవాటవుతుంది. నిన్ను నీవే అండర్ ఎస్టిమేట్ చేసుకుంటూ ఉంటే వీక్నెస్ ఐడెంటిటీ అవుతుంది. అందుకే బుద్ధుడన్నాడు, మనస్సే అంతం. నువ్వు ఏమి ఆలోచిస్తావో అదవుతావు. కాని ఆపోజిట్ కూడా నిజమే. ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం నేర్చుకుంటే అవి నిన్ను షేప్ చేయడం ఆగుతాయి. ఇప్పుడు రోజూ ఒకే విషయం ఆలోచించేవాడిని ఊహించు. త్వరగా చెయ్యాలి, ముందుకు రావాలి, ఏదో ప్రూవ్ చెయ్యాలి అని. నెమ్మదిగా అతనిలో రెస్ట్లెస్నెస్ సెటిల్ అవుతుంది. కూర్చున్నా రేసింగ్లో ఉంటాడు, నవ్వినా లోపల టెన్షన్ ఉంటుంది. అప్పుడు అడుగుతాడు, నా జీవితంలో శాంతి ఎందుకు లేదు?
ఎందుకంటే అతని మనస్సు ఎప్పుడూ ఆగడం నేర్చుకోలేదు. బుద్ధుడు దీన్ని అన్స్టాపబుల్ మైండ్ అని పిలిచాడు. తనను తాను ఎండ్లెస్గా కన్జ్యూమ్ చేసుకునే మనస్సు. ఈ మనస్సు అతి డేంజరస్. శత్రువులు కూడా మన ఆలోచనలంత నష్టం చేయలేరు. శత్రువు ముందు నుంచి వస్తాడు, కానీ ఆలోచనలు లోపల్నుంచి కోస్తాయి. ఇప్పుడొక కామన్ మిస్టేక్. శాంతి అంటే అంతా వదిలేయడమని అనుకుంటాడు. కాదు, బుద్ధుడు ఎప్పుడూ ఎస్కేప్ టీచ్ చేయలేదు. ఆయన అవేకనింగ్ టీచ్ చేశాడు. ఆయన అన్నాడు, ప్రపంచంలో జీవించు, కాని మనస్సులో కాదు. వర్క్ చేయి, కాని ఎంటాంగిల్ కాకు. ఆలోచించు, కాని లాస్ట్ కాకు. నిజమే, షార్ప్ మనసు శాంతంగా ఉండేది. శాంతి అంటే డల్ కాదు, క్లియర్ అని. నీరు శాంతంగా ఉంటే దిగువ వరకు కనిపిస్తుంది. అదే నీరు పైకి లేచినప్పుడు నాయిస్ మాత్రమే చేస్తుంది. ఈరోజు చాలామంది నాయిస్ చేస్తారు. నాయిస్లో డిసిషన్స్ తప్పవుతాయి, లోపల బయట. రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతాయి. జీవితం స్టేల్మేట్ అవుతుంది. ఇక్కడే బుద్ధుడు మరో లోతైన టీచింగ్ వస్తుంది. ఆయన చెప్పేవాడు, జరుగుతున్న దాన్ని ఆలోచించడం యాక్చువల్ జరగడం కంటే ఎక్కువ నొప్పిస్తుంది. ఎవరో ఏదో అన్నారని ఊహించు. మాటలు కాదు నిన్ను నొప్పించేది. తర్వాత గంటల పాటు నువ్వు హార్బర్ చేసే ఆలోచనలు. అలా చెప్పకూడదుండేది, ఎందుకు రెస్పాండ్ చేయలేదు, అందరి ముందు నా అవమానమైంది. ఇన్సిడెంట్ 5 సెకండ్లు ఉంది, కానీ నువ్వు దాన్ని 5 రోజులు, 5 నెలలు, కొన్నిసార్లు 5 ఏళ్లు జీవంగా ఉంచావు. అప్పుడు నేను మూవ్ ఆన్ చెయ్యలేను అంటావు. ఎందుకంటే ఇంకా గతంలో డ్వెల్ చేస్తున్నావు. డ్వెల్ చేసేవాళ్లు ఎప్పుడూ లూజ్ అవుతారు. ఈరోజు లూజ్, రేపు లూజ్, చివరికి లూజ్. కానీ జీవించేవాళ్లు కనిపెడతారు. జీవించడం పెద్ద విషయం కాదు, ముందు ఉన్నదానిలో ఉండడమే. ఇక్కడ నుంచి కొత్త అవగాహన పుడుతుంది. ఈ క్లారిటీని రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? ఇక్కడే మనం డిస్కవర్ చేస్తాం ఇన్నర్ ప్రాక్టీసెస్ జీవితాన్ని ఎలా మార్చగలవో. ఒకడు శాంతంగా ఉండడం నేర్చుకున్నప్పుడు, త్వర నుంచి ఫ్రీ అయినప్పుడు, మనస్సు మాయల్ని గుర్తించడం మొదలైనప్పుడు జీవితం కొత్త ప్రశ్న పెడుతుంది. ఈ ప్రశ్న మాటల్లో రాదు, అనుభవంగా వస్తుంది. ఇప్పుడొకడు అర్థం చేసుకుంటాడు, అంతా తన కంట్రోల్లో లేదని. ఇక్కడే చాలామంది మళ్లీ బ్రేక్డౌన్ అవుతారు. ఇక్కడే శాంతంగా ఉండేవాడు ఇతరులకు డిఫర్ అవుతాడు. అంతా క్లింగ్ చేయడు. కొన్ని తన టైంలో వస్తాయి, కొన్ని తన టైంలో పోతాయని తెలుసు. మనమేం చేస్తాం? పోయిన దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాం, మారిన దాన్ని రీస్టోర్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఈ స్ట్రగుల్లో ప్రెజెంట్ను రూయిన్ చేస్తాం. బుద్ధుడన్నాడు, దుఃఖానికి కారణం ఈవెంట్ కాదు, దానికి రెసిస్టెన్స్. శాంతంగా ఉండేవాడు టైంని ఎంచుకుంటాడు, ఎందుకంటే టైంతో పోరాడడు. కరెంటుకు వ్యతిరేకంగా ఈదడానికి బదులు కరెంట్ను అర్థం చేసుకుని దానితో సెయిల్ చేస్తాడు. రోజువారీ జీవితంగా చూడు. ఎవరికో ప్రమోషన్ వచ్చింది, నీకు రాలేదు. వాళ్ల వర్క్ ప్రోగ్రెస్ అయింది, నీది స్టాల్ అయింది. ఇప్పుడు రెండు పాత్స్. ఒకటి లోపల కాలిపోవడం, తనను తాను శపించుకోవడం, ఫేట్ను శపించుకోవడం, ప్రతిరోజూ హెవీ హార్ట్తో జీవించడం.
మరో పాత్ శాంతంగా ఉండడం, అబ్జర్వ్ చేయడం, అర్థం చేసుకోవడం, తనను తాను అడగడం, ఇంకా ఏమి నేర్చుకోవాలి? శాంతంగా ఉండేవాడు రెండో పాత్ ఎంచుకుంటాడు. ప్రతి డిలే పనిష్మెంట్ కాదని తెలుసు. కొన్నిసార్లు డిలే ప్రొటెక్షన్. బుద్ధుడన్నాడు, సరైన టైం కంటే ముందు వచ్చినది కూడా దుఃఖం తెస్తుంది. బుద్ధుడి జీవితం చూడు. జ్ఞానం కోసం ఎప్పుడూ త్వరచూపలేదు. ప్రతి అనుభవాన్ని జీవించాడు. ప్రతి సిచ్యువేషన్ను అర్థం చేసుకున్నాడు. టైం వచ్చినప్పుడు జ్ఞానం తనంతట తాను రివీల్ అయింది. ఇదే జీవిత నియమం. ఎంత వాల్యుబుల్గా ఉంటే అంత ఎక్కువ టైం పడుతుంది. కానీ ఈరోజు మనస్సు దీన్ని అంగీకరించడానికి రెడీగా కాదు. ఈరోజు మనస్సు instant success, instant respect, instant recognition కోరుకుంటుంది. అవి ఇమీడియట్గా రానప్పుడు మనస్సు రెస్ట్లెస్ అవుతుంది. శాంతంగా ఉండేవాడు ఇక్కడ కూడా డిఫరెంట్. లోపల ప్రిపరేషన్ లేకుండా బయట సక్సెస్ బర్డెన్ అవుతుందని తెలుసు. ఇప్పుడు మరో మార్పు మొదలవుతుంది. శాంతంగా ఉండేవాడు ఇతరులతో తనను తాను కంపేర్ చేయడం ఆపేస్తాడు. ఎవరు ముందు ఎవరు వెనక అని చూడడు. ఈరోజు తనకంటే గతంలో మెరుగ్గా ఉన్నానా అని మాత్రమే చూస్తాడు. బుద్ధుడు చెప్పేవాడు, కంపారిజన్ సెల్ఫ్ నాలెడ్జ్ లేకపోవడమే. తనను తాను అర్థం చేసుకున్నప్పుడు ఇతరుల అవసరం తగ్గుతుంది తనను ప్రూవ్ చేసుకోవడానికి. ఇక్కడే జీవితం లైట్ అవుతుంది. మనస్సు మీద బర్డెన్ తగ్గుతుంది. రాత్రుల నిద్ర మెరుగవుతుంది. గుండెలో వింత శాంతి పాకుతుంది. బయట ప్రజలు ఏమన్నా లోపల ఏమీ షేక్ కాదు. ఇదే స్టేట్లో ఒకడు మొదట నేను సేఫ్ అని రియలైజ్ అవుతాడు. లోపల సెక్యూర్ అయినప్పుడు భయంతో డెసిషన్స్ తీసుకోడు, గ్రీడ్తో యాక్ట్ చేయడు, ఇతరులు ఆధారంగా డైరెక్షన్ మార్చడు. ఇక్కడే అతని టైం పూర్తిగా అతనిదవుతుంది. స్ట్రగుల్స్ న్యాచురల్గా తగ్గుతాయి, ఫైట్స్ డిసపియర్ అవుతాయి. కొన్ని జీవితంలోంచి తమంతట తావుగా పోతాయి, మరికొన్ని ఆటోమేటిక్గా ఇంక్లూడ్ అవుతాయి.
బుద్ధుడన్నాడు, మనస్సు ప్యూరైనప్పుడు జీవితం తానే శాంతి కనిపెడుతుంది. ఇప్పుడు స్టోరీ ఒక పాయింట్కు వస్తుంది. శాంతంగా ఉండేవాడు కేవలం సఫరర్ కాదు, వైజర్ అవుతాడు. ఇప్పుడు అతను అర్థం చేసుకుంటాడు, అంతా అంగీకరించడం అవసరం లేదు, అంతా పారిపోవడం సరైంది కాదు. అతనిలో కొత్త ఎబిలిటీ పుడుతుంది. జీవితంలో ఎవరిని ఉంచాలి, ఎవరిని వదలాలి, ఏ పాత్ ఫాలో చెయ్యాలి, ఎక్కడ ఆగాలి అని గుర్తించే ఎబిలిటీ. ఒకడు శాంతంగా అవుతాడు, టైంను అర్థం చేసుకుంటాడు, అంగీకరణ మరియు పేషెన్స్ నేర్చుకుంటాడు. అప్పుడు జీవితం మరో టెస్ట్ పెడుతుంది. కేవలం శాంతి సరిపోని టెస్ట్, సరైన డిసిషన్స్ తీసుకోవడం అవసరమైన టెస్ట్. శాంతంగా ఉండేవాడు అతి కష్టమైన మోమెంట్ ఫేస్ చేస్తాడు. అంతా పడిపోతున్న సమయం కాదిది, అంతా పాసిబుల్ అనిపించే సమయం. బుద్ధుడన్నాడు, అతిపెద్ద టెస్ట్ దుఃఖంలో కాదు, కన్వీనియన్స్ మరియు ఆపర్చునిటీలో ఉంది. ఒకడు చాలా కాలం శాంతంగా ఉన్నప్పుడు, టైంను రైపన్ అవ్వనిచ్చినప్పుడు, ఒకరోజు జీవితం డోర్స్ ఓపెన్ చేస్తుంది. ప్రజలు వినడం మొదలు పెడతారు. పరిస్థితులు ఫేవర్కు తిరుగుతాయి. నిన్న ఓవర్లుక్ చేసినది ఈ రోజు ఎసెన్షియల్ అవుతుంది. ఇక్కడే చాలామంది లాస్ట్ అవుతారు. ఇప్పుడు మనసంటుంది, చూడు, నేను సరైంది చేశాను, ఇప్పుడు చూపించాలి, ఇప్పుడు రెస్పాండ్ చేయాల్సిన టైం, నాతో జరిగినట్టే నేను చేస్తాను. ఇదే ప్రెడికమెంట్లో శాంతంగా ఉండేవాడు నిజంగా గ్రేట్ అవుతాడు, లేదా వేరైన క్రౌడ్కు తిరిగి వెళ్తాడు. బుద్ధుడు వార్న్ చేశాడు, శాంతిని ఈగోగా మార్చిన వాళ్లు అంతా లూజ్ చేశారు. శాంతంగా ఉండడం ఇతరుల కంటే సుపీరియర్ అని కాదు,
లోపల పడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు జీవితం పవర్, ఇన్ఫ్లుయెన్స్ ఎంచుకునే రైట్ ఇస్తుంది. ప్రశ్న ఇక ఏమి చెయ్యగలను కాదు, ఏమి ఎంచుకుంటాను. ఆ రీజన్ ఎక్కడ పోయింది? శాంతంగా ఉండేవాడు తన టైంను ఎంచుకుంటాడు. కాని మరో ట్రూత్ యాడ్ అవుతుంది. తన యాక్షన్స్ ఎంచుకుంటాడు, రివెంజ్ తీసుకోడు, తనను ప్రూవ్ చెయ్యడు, ఇతరుల్ని బిలిటిల్ చేసి పైకెక్కడు. మౌనంలో టైం సృష్టిని చూసినవాడు నాయిస్తో దాన్ని రూయిన్ చెయ్యడు. రోజువారీ జీవితంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకప్పుడు ఓవర్లుక్ చేయబడినవాడు డిసైసివ్ పొజిషన్కు వచ్చినప్పుడు అతనికి రెండు పాత్స్. శాంతంగా ఉండేవాడు ప్రతి ఆపర్చునిటీ రియాక్ట్ చేయడానికి కాదని అర్థం చేసుకుంటాడు, కొన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి. ఇక్కడే అతని జీవితం ఎలివేట్ అవుతుంది. ఇప్పుడు ప్రజలు అతన్ని వైజ్ మాత్రమే కాదు, ట్రస్ట్వర్తీగా చూస్తారు. ఎందుకంటే అతను అర్థంతో యాక్ట్ చేస్తాడు, ఎమోషన్స్తో కాదు. ఇప్పుడు మరో సూక్ష్మ మార్పు జరుగుతుంది. శాంతంగా ఉండేవాడు ప్రతి డిసిషన్ ఇమీడియట్గా తీసుకోడు అని అర్థం చేసుకుంటాడు. కొన్ని డిసిషన్స్ కూడా టైం అవసరం. బుద్ధుడన్నాడు, సరైన డిసిషన్ మనస్సు శాంతంగా ఉన్నప్పుడు మరియు విజన్ క్లియర్ ఉన్నప్పుడు మాత్రమే. ఇప్పుడు ఆ వ్యక్తి ఎస్ చెప్పడానికి త్వరగా ఉండడు, నో చెప్పడానికి భయపడడు. పాజ్ చేసి, అబ్జర్వ్ చేసి, లోపల నుంచి ఆన్సర్ రావనిస్తాడు. ఈ పాజ్ అతన్ని క్రౌడ్ నుంచి సెపరేట్ చేస్తుంది. జీవితం అతనికి ఈవెంట్ కాదు, ఒక బ్యాలెన్స్ లా అవుతుంది. ప్రతి మలుపులో జీవితం ఏదో నేర్పించడానికి ఉందని, ప్రతి అవకాశంలో ఏదో డిమాండ్ చేయడానికి కాదని అర్థం చేసుకుంటాడు. ఇక్కడి నుంచి కథ మరింత లోతుగా వెళ్తుంది. ఎందుకంటే ఒకడు శాంతంగా ఉండడం నేర్చుకున్నాడు, పేషెన్స్ను అర్థం చేసుకున్నాడు, అంగీకరించడం నేర్చుకున్నాడు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు జీవితం అతనికి ఒక చివరి ప్రశ్న పెడుతుంది. ఈ ప్రశ్న మాటల్లో రాదు, లోపల నుంచి ఉదయిస్తుంది. ఏ దిశలో వెళ్ళాలి? ఇది శాంతి గురించో సమయం గురించో మాత్రమే కాదు. శాంతంగా ఉండేవాడు కేవలం తెలివైనవాడిగా మిగిలిపోతాడా లేక నిజంగా స్వతంత్రుడవుతాడా అని నిర్ణయించే దిశ. ఇక్కడే శాంతంగా ఉండేవాడు అతి కష్టమైన సంతోషాన్ని ఎదుర్కొంటాడు. అంతా పడిపోతున్న సమయంలో కాదిది, అంతా అర్థమవుతున్నట్టు అనిపించే సమయంలో వచ్చే సంతోషం.
బుద్ధుడన్నాడు, అతిపెద్ద పరీక్ష దుఃఖంలో కాదు, సౌకర్యంలోనూ అవకాశంలోనూ ఉంటుంది. ఒకడు చాలా కాలం శాంతంగా ఉన్నప్పుడు, సమయాన్ని పక్వానికి వదిలినప్పుడు, ఒకరోజు జీవితం తలుపులు తెరుస్తుంది. ప్రజలు వినడం మొదలు పెడతారు. పరిస్థితులు అనుకూలంగా మారతాయి. నిన్న ఎవరూ పట్టించుకోనిది ఈరోజు అవసరమవుతుంది. ఇక్కడే చాలామంది తప్పిపోతారు. మనసంటుంది, చూడు, నేను సరైనది చేశాను, ఇప్పుడు చూపించాలి, ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి, నాతో జరిగినట్టే నేను చేస్తాను. ఇదే సంకటంలో శాంతంగా ఉండేవాడు లేదా నిజంగా గొప్పవాడవుతాడు, లేదా తిరిగి ఆ సాధారణ గుంపులో కలిసిపోతాడు. బుద్ధుడు హెచ్చరించాడు, శాంతిని అహంకారంతో కలిపేవాళ్ళు అంతా కోల్పోతారు. శాంతి ఇతరుల కంటే గొప్పగా కనిపించడానికి కాదు, లోపల పడిపోకుండా ఉండడానికి.
ఇప్పుడు జీవితం అతనికి శక్తి, ప్రభావం, ఎంచుకునే హక్కిస్తుంది. ప్రశ్న ఇక ఏమి చెయ్యగలను కాదు, ఏమి ఎంచుకుంటాను. అందుకే శాంతంగా ఉండేవాడు తన సమయాన్నెంచుకుంటాడు. కాని దానికి మరో సత్యం కలుస్తుంది. తన చర్యలను ఎంచుకుంటాడు, ప్రతీకారం తీర్చుకోడు, తనను తాను నిరూపించుకోడు, ఇతరుల్ని అవమానించి పైకెక్కడు. మౌనంలో సమయం సృష్టిని చూసినవాడు శబ్దంతో దాన్ని నాశనం చెయ్యడు. రోజువారీ జీవితంలో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకప్పుడు ఎవరూ పట్టించుకోని వ్యక్తి నిర్ణయాత్మక స్థానానికి వచ్చినప్పుడు అతనికి రెండు దారులు. ఒకటి, తనతో జరిగినట్టే చెయ్యడం. రెండు, తనకు ఎప్పుడూ దొరకనిది ఇవ్వడం. శాంతంగా ఉండేవాడు రెండో దారినే ఎంచుకుంటాడు. బుద్ధుడన్నాడు, గతం విషాన్ని ప్రస్తుతం చేతుల్లో పడనివ్వద్దు. ఇప్పుడు శాంతంగా ఉండేవాడు బాగా అర్థం చేసుకున్నాడు. ప్రతి అవకాశం ప్రతీకారం కోసం కాదు, కొన్ని బాధ్యత తీసుకోవడానికి. ఇక్కడే అతని జీవితం ఉన్నత స్థాయికెక్కుతుంది. ప్రజలతన్ని కేవలం తెలివైనవాడిగా మాత్రమే కాదు, నమ్మకమైన వాడిగా చూస్తారు. ఎందుకంటే అతను భావోద్వేగాలతో కాదు, అవగాహనతో చర్య తీసుకుంటాడు. ఇప్పుడు మరో సూక్ష్మమైన మార్పు జరుగుతుంది. శాంతంగా ఉండేవాడు ప్రతి నిర్ణయాన్ని వెంటనే తీసుకోడు అని తెలుసుకుంటాడు. కొన్ని నిర్ణయాలకు కూడా సమయం కావాలి. బుద్ధుడన్నాడు, మనస్సు శాంతంగా ఉన్నప్పుడు, దృష్టి స్పష్టంగా ఉన్నప్పుడు మాత్రమే నిర్ణయం సరైనది. ఇప్పుడు ఆ వ్యక్తి ఎస్ అనడానికి తొందరపడడు, నో అనడానికి భయపడడు. ఆగి, గమనించి, లోపల నుంచి సమాధానం రావడానికి అనుమతిస్తాడు. ఈ ఆగడమే అతన్ని గుంపు నుంచి వేరు చేస్తుంది. జీవితం ఇక అతనికి సంఘటనల సమాహారం కాదు, ఒక సమతుల్యం. ఈరోజు నీలో ఏదైనా కదిలించిందంటే సమయం తన పని చేస్తోందని అర్థం చేసుకో. గుర్తుంచుకో, శాంతంగా ఉండేవాడు ఎప్పుడూ ఓడిపోడు లేదా వదులుకోడు. అతను నిజమైన సంతోషం కోసం తనను తాను సిద్ధం చేసుకుంటాడు. ఆ సంతోషం వచ్చినప్పుడు జీవితం తానే దారి చేస్తుంది. ఆధునిక మనశ్శాస్త్రం కూడా ఇదే స్థానంలో నిలిచిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోతో మీ జీవితంలో ఏదైనా ఉపయోగకరమని భావిస్తే వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.